హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఫ్రాక్షన్ బై చేసేటప్పుడు పేమెంట్ కన్ఫర్మ్ అయిపోయి మీకు ఫ్రాక్షన్ బై అవ్వకపోతే అప్పుడు కంపెనీకి ఎలా రిపోర్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మీరు చేయాల్సింది, మీరు పేమెంట్ ఏదైతే చేశారో దాని తాలూకా స్క్రీన్ షాట్, గూగుల్ పే అయితే గూగుల్ పే, ఫోన్పే అయితే ఫోన్పే, ఆ స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇగో నేను గూగుల్ పేలో చేశాను లాస్ట్ టైం. ఓకే, హిస్టరీలోకి వెళ్తా, ఇక్కడ మాస్టర్ స్ట్రోక్ పేరు మీద ఉంటుంది. ఇగోండి, క్లిక్ చేసా. ఇది స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. ఈ స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి అని ఉంది. అదే మనకి ఫోన్పేలో అయితే యూటీఆర్ నెంబర్ అని ఉంటుంది. ఇది కనిపించేటట్లు స్క్రీన్ షాట్ తీయాలి. నేను తీసా. ఓకే, ఇది తీసి మీరు ఈ ఏదైతే ట్రాన్సాక్షన్ ఐడి కనిపిస్తుందో దాన్ని పక్కన రాయండి ఒక పేపర్ మీద. అలాగే డేట్ ఎప్పుడు మీరు పే చేశారు, ఇది thirty first Jan twenty twenty five అని ఉంది కదా, ఇదే డేట్ అక్కడ వేయాలి. నెక్స్ట్ ఎంత పేమెంట్ చేశారనే చోట eleven ninety two point eight four అని ఉంది కదా, ఇదే అక్కడ ఎంటర్ చేయాలి. ఇది మీరు నోట్ చేసుకోవాల్సిందే. ఓకే, సో ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత యూటీఆర్ నెంబర్ పేపర్ మీద రాసుకొని దీంట్లోకి వచ్చా. వచ్చి ఈ పైన త్రీ లైన్స్ క్లిక్ చేయండి, మళ్ళీ పర్చేజ్ క్లిక్ చేయండి. పర్చేజ్ క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ రిపోర్ట్ అన్రిసీవ్డ్ ఫ్రాక్షన్స్ అని పైనే ఉంటుంది. ఇది క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫ్రాక్షన్స్, మీరు ఒకటి కొనుంటే ఒకటి, పది కొనుంటే పది, ఎన్ని అయితే కొన్నారు ఏది ఫెయిల్ అయింది అది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అది నేను ఒకటి కొన్నాను కాబట్టి ఒకటి ఎంటర్ చేశాను. ఇక్కడ ప్రైస్ వచ్చింది కదా, ఇది పక్కన పెట్టండి, ఇక్కడ ఉన్నది కాదు. మీరు పే చేసింది ఉంది కదా ఆల్రెడీ, అది మాత్రమే తీయాలి. So eleven ninety two point eight four, eleven ninety two point eight four. Purchase date, ఇక్కడ డేట్ మాత్రం ఈరోజు డేట్ మీరు అంటే ఇప్పుడు ఈరోజు డేట్ అయితే ఈరోజు వేస్తారు, లేదా ఒక టూ డేస్ బ్యాక్ నిన్న మీకు క్యాన్సిల్ అయింది, మీకు తెలియలేదు, ఇప్పుడు చూసుకున్నారు, అప్పుడు ఈ డేట్ వేయాలి. ఇక్కడ చూడండి థర్టీ ఫస్ట్ జనవరిని పే చేశాను నేను, ఇదే వేయండి, no issue. Thirty first January purchase, thirty first January set అయిపోయింది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్, ఏ బ్యాంక్ అకౌంట్ లింక్డ్ మీది ఉంటుంది కదా, ఇప్పుడు ఏదైతే బ్యాంక్ అకౌంట్ నుండి మీరు పంపించారో అమౌంట్, ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ వేయాలి. నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ సమ్ నేను వేసా. ఓకే, అలాగే బ్యాంక్ నేమ్ ఏంటి, కోటక్ మహీంద్రా.
బ్యాంక్. అలాగే బ్రాంచ్ విజయనగరం వేస్తా. వాలెట్ అడ్రస్ ఏం చేయక్కర్లే. ట్రాన్సాక్షన్ ఐడి ఇక్కడ యూటీఆర్ ఐడి కానీ ట్రాన్సాక్షన్ ఐడి కానీ అడుగుతుంది కదా, ఇది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి అని ఇది five zero three double one five zero three double one two four eight seven three seven nine two four eight seven three seven nine. ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. ఇందులో ఇంకోసారి నేను జస్ట్ ఈ వీడియోలో చూపిస్తాను కాబట్టి మళ్ళీ ఒకసారి వెరిఫై చేయట్లేదు, కానీ మీరు ఇంకోసారి వెరిఫై చేసుకోండి. బెటర్ పెన్నుతో రాసుకొని ఇక్కడ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పేమెంట్ స్క్రీన్ షాట్ అని ఉంది కదా, ఇక్కడ చూజ్ ఫైల్ క్లిక్ చేసి మీరు మీడియా పిక్కర్ క్లిక్ చేయండి. కొంతమంది దాంట్లో గ్యాలరీ ఉంటుంది, ఫొటోస్ ఉంటాయి, ఏదైతే అది చేసుకొని రీసెంట్లీ తీసిన ఫో ఇది ఒక ముందు కన్ఫర్మ్ చేసుకుంటే అదా కాదా, స్క్రీన్ షాట్ తీసి ఓపెన్ చేసి చూసుకుంటారు. ఎస్ ఇదే, బ్యాక్ చేయండి, ఇది క్లిక్ చేయండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసింది, చూసారా వచ్చింది. జస్ట్ ఇక్కడ మీరు మెసేజ్ ఏమీ టైప్ చేయక్కర్లే, సబ్మిట్ అని కొట్టేయండి అంతే. కొట్టేస్తే మీ పని అయిపోయింది. మార్నింగ్ చేస్తే టూ అవర్స్లో అయిపోతుంది. ఈవినింగ్ ఆఫ్టర్ ఎయిట్ చేస్తే మీకు next day morning eleven twelve o'clock twelve o'clock కల్లా కంప్లీట్ అయిపోతుందండి. మీకు ఫ్రాక్షన్ దీంట్లో వస్తుంది. ఆ ట్రాన్సాక్షన్ ఏం జరిగిందనేది ఇక్కడే కింద చూడండి, serial number, payment screen shot ఉంది కదా, మీరు సబ్మిట్ కొట్టగానే అది ఇక్కడికి వస్తుంది. దాని తాలూకా స్టేటస్ కూడా మీరు నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ స్టేటస్లో కంప్లీటెడా, పెండింగా, లేకపోతే వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఎందుకు చేశారు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఈ విధంగా మీరు ఇక్కడ ఇన్ కేస్ మీరు ఫ్రాక్షన్ బై చేసేటప్పుడు పేమెంట్ అయి ఫ్రాక్షన్స్ రానప్పుడు ఇలా రిపోర్ట్ పెట్టుకోవాలి. Okay, thank you very much.